కొత్త సంవత్సరంలో తమ కూటమి ప్రభుత్వం ప్రజలకు రేషన్ షాపుల ద్వారా కొత్త కానుక ఇస్తోందని, దానిలో భాగంగానే అతి తక్కువ ధరకు చెక్కి గోధుమ పిండిని అందించే కార్యక్రమాన్ని ఈ రోజు నుంచే ప్రారంభించిందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. రేషన్ షాపుల ద్వారా కిలో ఇరవైకే చెక్కి గోధుమ పిండిని అందించే కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టగా రాజమహేంద్రవరంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పదకొండవ డివిజన్లోని విఎల్పురం పార్క్ వద్ద ఉన్న రేషన్ షాప్ వద్ద ఆ కార్యక్రమాన్ని నాయకులతో కలిసి ప్రారంభించారు. అర్హులకు వాటిని అందజేసిన అనంతరం ఆయన మాట్లాడుతూ బయటి మార్కెట్లో అధిక ధరకు విక్రయిస్తున్న గోధుమ పిండిని కూటమి ప్రభుత్వం రేషన్ షాపుల ద్వారా ప్రజలందరికీ అందుబాటులో ఉంచాలనే ఉద్దేశంతో కిలో ఇరవైకే అందిస్తోందన్నారు. గోధుమ పిండిని తమకు అందుబాటులోకి తీసుకురండని ప్రజలు చేసిన విన్నపాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ కొత్త ఏడాది ఆరంభం నుంచి గోధుమ పిండిని రేషన్ షాపుల ద్వారా అందిస్తోందన్నారు. ఇది మంచి ప్రభుత్వం అనేందుకు ఇదొక నిదర్శనమన్నారు. కొద్దిగా ఆలస్యమైనప్పటికీ ప్రజలకు ఏం ఉపయోగమో ఆ పనులే కూటమి ప్రభుత్వం చేస్తోందన్నారు. జనవరి ఒకటవ తేదీన బ్యాంకులకు సెలవు కారణంగా పెన్షన్దారులు ఇబ్బంది పడకూడదన్న ఆలోచనలతో ముందు రోజే డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీనే లబ్ధిదారులకు పెన్షన్లు అందించినట్లు గుర్తు చేశారు. డివిజన్ ఇన్ఛార్జ్ కంటిపూడి రాజేంద్ర ప్రసాద్ పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో నగర టీడీపీ అధ్యక్షులు మజ్జి రాంబాబు, డివిజన్ కమిటీ సభ్యులు, రేషన్ డీలర్స్ అసోసియేషన్ సభ్యులు, పౌర సరఫరాల శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నూతన సంవత్సరంలో మన అందరం కూడా కొత్త ఆశలు, ఆలోచనలతోటి అడుగులు ముందుకు వేయాలన్నది ప్రతి ఒక్కరి యొక్క ఆలోచన. దానికి అనుగుణంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సందర్భాల్లో ప్రజలు మమ్మల్ని అడగడం జరిగింది. ఏదైతే ప్రభుత్వ చౌక ధరల దుకాణంలో ఈ గోధుమ పిండిని మాకు అందుబాటులో తీసుకురండి, మాకు చాలా ఉపయోగపడుతుంది, గొప్ప ఊరటగా ఉంటుందని అనేక సందర్భాల్లో అడగడం, మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియచేయడం. మరి ఈ రోజున జనవరి ఒకటి కొత్త సంవత్సరం, కొత్త సంవత్సరం రోజున ప్రజలందరికీ కూడా గోధుమ పిండి కేజీ ప్యాకెట్ ఇరవై రూపాయలకి ఇచ్చే నిర్ణయం తీసుకోవడమే కాదు, సరఫరా కూడా చేసే విధంగా ఈరోజు రాజమండ్రి సిటీ నియోజకవర్గంలోని ప్రారంభించడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వం అనడానికి ఇది ఒక నిదర్శనం. అంటే ప్రజలు వారు బాధ చెప్తా ఉంటే ఏంటి చెప్తున్నాం, ఇంకా చెయ్యట్లేదని అనుకోవచ్చు. ప్రతీది అమలు చేస్తామన్న మాటకి ఇది ఒక నిదర్శనం. కానీ అమలు చేసే ప్రక్రియలో ఒకటి ముందవుతుంది, ఒకటి తర్వాత అవుతుంది. కానీ అవడం అయితే పక్కా. అన్నీ అన్నీ కూడా ఆర్థికపరమైన సమస్యలు, అన్నీ ఆర్థిక పరంగా ముడిపడి ఉన్న అంశాలు. మరి ఆర్థిక పరంగా ముడిపడి ఉన్న అంశాల్లో మరి ఒకటో తారీఖుని బ్యాంకులు ఉండవు కాబట్టి ముందు రోజే పెన్షన్లు అన్నీ ఇచ్చేసాం. ఇవన్నీ కూడా ఒక మంచి ఆలోచనతో కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ప్రజలు సద్వినియోగపరచుకోండి. ఇరవై రూపాయలకి ఇక్కడ ఇస్తా ఉన్నాం, ఏది చౌక ధరల దుకాణంలో. బహిరంగ మార్కెట్లో ఎంత ఉంటుంది అన్నది కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. నాణ్యత కలిగినది కూడా సరుకు ఇస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగపరచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విచ్చేసిన నా కూటమి నాయకులకు, ఏదే సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ అధికారులకు, అలాగే ఫెయిర్ ప్రైస్ షాప్స్ ఓనర్స్ కూడా వచ్చున్నారు, వాళ్ళందరినీ కూడా కోరుతా ఉన్నాం. ప్రజలకి మెరుగైన సేవలు అందించేందుకు గాను ప్రభుత్వం అనేకమైన నిర్ణయాలు తీసుకుంటా ఉంది. ఆ నిర్ణయాలు ఎక్కడా కూడా డీవియేషన్ లేకుండా నేరుగా లబ్ధిదారు చేతికి వెళ్ళే విధంగా సహకరించాలని ఆ రేషన్ డీలర్స్ అందరిని కూడా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.